హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఈ ఐదు రూపాయల కాయిన్ మీ దగ్గర ఉంటే కొన్ని లక్షలు మీరు సంపాదించవచ్చు. ఎలా అని మీరు అనుకుంటున్నారా? అయితే లేట్ ఎందుకు, వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఆ పాత మధురం అంటూ ఎప్పుడో గతంలో చలామణిలో ఉన్న వస్తువులను, నాణాలను కొనడానికి చాలామంది ఆసక్తి కనబరుస్తూ ఉంటారు. ఇటీవల కాలంలో అరుదైన కాయిన్స్కు, పాత నోట్లకు మంచి డిమాండ్ ఏర్పడింది. అరుదైన నాణాలు, నోట్లు ఉన్నవారు ఇంట్లో నుంచి కాలు బయట పెట్టకుండా లక్షాధికారులు అవుతున్నారు. దీంతో ఇటువంటి వాటిని ఆన్లైన్లోనే అమ్మడం, కొనడం వంటివి చేస్తూ ఉన్నారు. ఒక్క నాణంతోనే లక్షలను కూడా ఆర్జిస్తూ ఉన్నారు. తాజాగా అరుదైన నాణెం ఉన్న వారికి గుడ్ న్యూస్. అది ఏంటంటే, మాతా వైష్ణవి దేవి ఉన్న అరుదైన ఐదు రూపాయలు లేదా పది రూపాయల నాణెం మీ దగ్గర ఉంటే సుమారు పది లక్షలు మీరు యజమాని కావచ్చు. ఇప్పుడు అరుదైన నాణెం మాతా వైష్ణవి దేవి బొమ్మ ఉన్న నాణానికి ఆన్లైన్లో మంచి డిమాండ్ అయితే ఉంది. ఈ నాణెం కొనడానికి పలువురు పెద్ద ఎత్తున ఆసక్తి చూపుతున్నారు. ఏకంగా పది లక్షలను పెట్టి ఈ నాణెం కొనడానికి రెడీగా ఉన్నారు. హిందువులు వైష్ణవి దేవినే మాతా రాణి అని, వైష్ణవి అని పిలుస్తారు. పార్వతి, సరస్వతి మరియు లక్ష్మీ దేవతలు మానవజాతి శ్రేయస్సు కోసం అందమైన యువరాణిగా అవతరించిందని నమ్ముతూ ఉంటారు. వైష్ణవిని ఆరాధిస్తే సంపద కలుగుతుందని విశ్వాసం. రెండు వేల రెండులో Reserve Bank of India Vaishnavi మాత ఉన్న ఐదు రూపాయలు లేదా పది రూపాయల నాణాలను రిలీజ్ చేసింది. ఇప్పుడు ఈ ప్రత్యేక నాణాల కోసం లక్షల్లో చెల్లించేందుకు కూడా సిద్ధంగా ఉన్నారు. కనుక ఇప్పుడు ఎవరి దగ్గరైనా ఈ నాణాలు ఉంటే ఆన్లైన్లో అమ్మి లక్షాధికారి అవ్వచ్చు. ముందుగా ఆన్లైన్లో ఈ కామర్స్ వెబ్సైట్లో అకౌంట్ ఓపెన్ చేసుకోవాలి. తర్వాత మెయిల్ ఐడితో అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి. తర్వాత మీ దగ్గర ఉన్న కాయిన్స్ని అప్లోడ్ చేసి మీ వివరాలు పెట్టాలి. మీరు పెట్టిన నాణెం నచ్చి ఆసక్తి ఉన్నవారు మీకు మెసేజ్ చేస్తారు. మీకు నచ్చిన అమౌంట్ వస్తే వెంటనే మీ దగ్గర ఉన్న నాణాన్ని అమ్మడమే. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్.